ప్రేమ ఎంత మధురం పార్ట్ 20 రచన మీనా కుమారి గారు. రంగారావు గారు ఇప్పుడు శివశంకర్ గారితో బాగా టైం స్పెండ్ చేస్తున్నారు. అసలు ఎవరితో స్నేహంగా ఉండని రంగారావు గారు అలా మారిపోవడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. శ్రీకృష్ణుని అంత పద్ధతిగా పెంచిన శివశంకర్ దంపతుల పట్ల గౌరవం పెరిగింది రంగారావు గారికి. అయితే రంగారావు గారి ఇంట్లో లేకపోతే శివశంకర్ గారి ఇంట్లో అందరూ ఉంటున్నారు. హనీమూన్ ఎక్కడికి ప్లాన్ చేసుకుంటారు అని అడిగారు శివశంకర్ గారు. శ్రీకృష్ణ యూరప్ బాగుంటుంది డాడీ అని చెప్పాడు కృష్ణ. సుశీల చెల్లెలకు ఫోన్ చేసి మీరిద్దరూ అక్కడెందుకు, మీరు కూడా ఇక్కడికి రండి, పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు కదా, పెళ్లి తర్వాత కార్యక్రమాలు కూడా ఇక్కడే చేయవచ్చు అని చెప్పింది సుశీల. అందరం కలిసిమెలిసి ఉండవచ్చు ఆనందంగా అని చెప్పింది. అలా వాళ్ళు కూడా వచ్చేసరికి ఇల్లంతా పెళ్లి సందడిగా అయిపోయింది. అప్పుడప్పుడు అలౌకిక శ్రీవల్లి చేసిన వంటలు రుచి చూపిస్తున్నారు అందరికీ. అలౌకిక చేసిన వంటలలో మసాలా తక్కువగా ఉంటుంది, కొంచెం ఈ రోజుల్లో మసాలా గురించి తెలుసుకోవాలి అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. వికాస్ నవ్వుతూ శ్రీవల్లి చేసే వంటలు కారం ఎక్కువగా ఉంటుంది, కారం తగ్గించి మమకారం పెంచుకోవాలి నాపై అంటూ నవ్వాడు వికాస్. అలా అక్క చెల్లెలను కుదిరితే చాలు ఆట పట్టించేస్తున్నారు శ్రీకృష్ణ వికాస్. అలౌకిక శ్రీవల్లి కూడా ఏమీ తక్కువ తినలేదు. వారిద్దరికీ ఇష్టమైన రంగుల దుస్తుల్లో ఇద్దరి మనసులు విరహంతో విలవిలలాడేలా చేస్తున్నారు. దూరంగా ఉంటూ కవ్వించి అలా ఆటపాటలు సంతోషాల మధ్యన మూడం వెళ్ళిపోయింది. పంతులు గారిని పిలిపించడం, ముహూర్తాలు పెట్టించడం జరిగిపోయాయి. 15 రోజులకే వచ్చింది ముహూర్తం. 5 నిమిషాల తేడాతో లగ్నం వచ్చింది ఇరు జంటలకు. ఇంకేముంది, షాపింగ్లో హడావిడి ఎక్కువైపోయాయి. పెళ్లి వాళ్ళ అమ్మమ్మ గారి ఊర్లో జరిగిన శ్రీకృష్ణ వాళ్ళ రిసెప్షన్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నారు. అలాగే వికాస్ జంట రిసెప్షన్ వాళ్ళ ఊర్లోనే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నారు. సుజాత ఆలోచిస్తున్నా అడిగింది, నీకే రంగు పట్టు చీర కావాలని. అంతా శ్రీకృష్ణ ఇష్టం అని చెప్పేసింది అలౌకిక నవ్వుతూ. బట్టలు కూడా కుర్ర జంటలు వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నారు. అలౌకికకు గులాబీ రంగు పట్టు చీరకు ఆరెంజ్ కలర్ అంచున్న చీర సెలెక్ట్ చేశాడు శ్రీకృష్ణ. అందరికీ అది బాగా నచ్చింది. అలాగే వికాస్ మెంతి కలర్ పట్టు చీర సెలెక్ట్ చేశాడు. అది శ్రీవల్లికి నచ్చలేదు. నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు నవ్వుతూ వికాస్. శ్రీవల్లి ఆరెంజ్ కలర్ పట్టు చీరకు గోల్డ్ కలర్ అంచున్న చీర సెలెక్ట్ చేసుకుంది. మొత్తానికి కోడలికి అన్ని నగలు కొంది సుజాత. లేటెస్ట్గా వచ్చిన డిజైన్ నగలను సెలెక్ట్ చేసింది. రంగారావు గారికి కూతురికి వడ్డానం, బంగారు జడతో సహా అన్ని నగలు చేయించారు. శ్రీవల్లికి అత్తమామలు తమ 7 వారాల నగలలో ఏది నచ్చితే అది తీసుకోమని చెప్పారు. మనకు నచ్చినవి వికాస్తో చెప్పింది శ్రీవల్లి. పసుపు కొట్టడంతో అన్ని పనులు మొదలుపెట్టారు. శుభలేఖలు అచ్చు వేయించడం, అన్ని శుభ కార్యక్రమాలు ముగించుకున్నారు. శ్రీకృష్ణ వజ్రాలు ఇమిడ్చి చేయించాడు ప్రత్యేకమైన మంగళసూత్రాలను.
వాటిని 10 కాసులు పెట్టి చేయించిన బంగారం వజ్రాలతో కూడిన హారంలో అమర్చమన్నాడు. మొత్తం కలిపి 15 లక్షల కాస్ట్ అయ్యింది. తన జీతం డబ్బుతోనే ప్రేమతో చేయించుకున్నాడు ఆ వజ్రాల హారం. రహస్యంగా ఉంచాడు. తన ఫస్ట్ నైట్ రోజున మెడలో అలంకరించాలని ఇరువురు పెద్దలు చేయించిన సూత్రాలు పసుపు తాడులో గుచ్చి అమ్మవారికి వేయించి తీసుకొచ్చారు సుజాత, సుశీల. తమ తల్లిదండ్రుల పెళ్లిళ్ళు జరిగిన చోటే తమ పెళ్లిళ్ళు కూడా జరుగుతున్నాయని మురిసిపోయారు అలౌకిక, శ్రీవల్లి. శ్రీవల్లికి మంగళసూత్రాలన్నీ కూడా వికాస్ తల్లిదండ్రులే ఇస్తామన్నారు. అంగరంగ వైభవంగా పెళ్లిళ్ళు జరిగాయి. శ్రీవల్లి దంపతులు వికాస్ వాళ్ళ ఇంటికెళ్లారు. అలౌకిక దంపతులు శ్రీకృష్ణ వాళ్ళ ఇంటికి వచ్చేశారు. ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకున్నారు. అలాగే రిసెప్షన్ ఫంక్షన్స్ కూడా ముగించుకున్నారు. వికాస్ జంట కూడా వ్రతం చేసుకుని రిసెప్షన్ కార్యక్రమాలు ముగించుకున్నారు. ఆ మరుసటి రోజు జరిపే కార్యక్రమానికి రంగారావు గారింటికి వచ్చారు వికాస్ దంపతులు. ఇక ఆ రోజు సరదా సంభాషణలతో హాయిగా జరిగిపోయింది. రాత్రికి ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోయారు హాయిగా. మరుసటి రోజు మొదటి రాత్రి ముహూర్తం నిర్ణయించారు పెద్దలు. రంగారావు గారి ఇంట్లోనే ఇరు జంటలకు మొదటి రాత్రి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వికాస్ శ్రీకృష్ణ దగ్గరికి వచ్చాడు. ఏంటో కొత్తగా ఉంది నాకేమో అంటూ బిడియంగా నవ్వాడు వికాస్. కొత్త వాళ్ళు కాదుగా, మనకు తెలిసిన వాళ్ళే కదా, హాయిగా ఫ్రీగా ఉండు వికాస్, తెల్లారాక ముచ్చట్లు చెప్పుకుందాం అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. అందరికీ ఆనందం ఆగడం లేదు పెద్దలకు. వికాస్ వాళ్ళ అమ్మ కూడా సుజాత సుశీలతో బాగా కలిసిపోయింది. రంగారావు గారు, లోకనాథం గారు, శివశంకర్ గారు పేకాటలో పడ్డారు భోజనాలు చేసి. పెద్దవాళ్ళందరూ శ్రీకృష్ణ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. అలౌకికకు ఎంతో సిగ్గుగా ఉంది, చెప్పరాని ఆనందంగా ఉంది. శ్రీవల్లి అలౌకిక వైపు చూసి, ఏంటక్కా గదిలోకి వెళ్లకుండానే కలలు కంటున్నావా అని నవ్వింది. అందరూ భోజన కార్యక్రమాలు ముగించారు. శ్రీకృష్ణ, వికాస్ ఇద్దరూ తమ భార్యల కోసం ఎదురు చూస్తున్నారు గదుల్లో. అరే వజ్రాలహారం మర్చిపోయాను అనుకుని శ్రీకృష్ణ వెళ్ళి హారం తీసుకుని వచ్చాడు. మంచం మీద మార్వాడి కొట్టులో తలంతా ముసుగుని వేసుకొని కూర్చొని ఉన్న అలౌకిక వైపు చూశాడు. కాదు, అలౌకిక కాదు, ఖచ్చితంగా శ్రీవల్లి. ఏం మరదలు పిల్ల, నీ గదిలోకి వెళ్ళవచ్చుగా, ఇక్కడ కూడా అల్లరి చేయాలా అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ఏం చేద్దాం, ప్రకృతి ధర్మంతో సైన్స్ ఓడిపోయింది అంటూ నవ్వుతూ ముసుగు తీసింది శ్రీవల్లి. ఏంటి నాకు అర్థం కాలేదన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. పెద్దవాళ్ళు చెప్తారులేండి, మా ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు, నేను వెళ్ళాలి అంటూ తుర్రున వెళ్ళిపోయింది శ్రీవల్లి. అలాగే కూర్చున్న శ్రీకృష్ణకు ఏమీ అర్థం కాలేదు. ఇంతలో ఆ బెడ్రూమ్లోకి బయట వైపు పక్కనే ఉన్న కిటికీకి దగ్గర అలౌకిక నించునుంది. మీరు 5 రోజులు ఆగాలి అని నీరసంగా చెప్పింది. అల్లుడికి నేనెలా చెప్పను అని కూతురుతో నిదానంగా చెప్పించింది సుశీల. అంటూ కూర్చుండిపోయాడు శ్రీకృష్ణ. మంచం మల్లెపూలతో అలంకరించింది. మనసు ఒకటే తొందర పెడుతోంది. వెంకటేశ్వర, ఏమిటి నాయనా ఈ తిప్పలు అని మనసులో అనుకున్నాడు శ్రీకృష్ణ.
ఇంతలో బయట ఎక్కడి నుంచో పాట వినిపించింది. మల్లెపూలు కొల్లుమన్నవి పక్కలోన. సమయానికి తగ్గట్టు ఈ పాటలు నన్ను ఆడుకుంటూ ఉంటాయి. లైఫ్ లాంగ్ ఇంతేనా అని మంచం మీద అలాగే పడుకుండిపోయాడు వెల్లికిల్లా. ఆడవాళ్ళందరూ గుసగుసలాడిపోయారు. అయ్యో పాపం కృష్ణ అంటూ నవ్వుకున్నారు. వాళ్ళతో పాటు సుజాత గారు నవ్వింది. అసలు తల్లి కాదు, నాకన్నా చిన్నపిల్లలా ప్రవర్తిస్తుంది అని కోపగించుకున్నాడు కృష్ణ. అంతేలే, కష్టాలు మనుషులకు కాకపోతే ఎవరికొస్తాయి అంటూ సామెతలు మొదలుపెట్టారు. ఒళ్ళు మండిపోయింది శ్రీకృష్ణకు. తలుపు గట్టిగా వేసి పడుకుండిపోయాడు. తెల్లారి ఇంతసేపైంది, కనీసం కంటికి కూడా కనిపించకూడదా ఈ అలౌకిక అని చిరాకు పడ్డాడు శ్రీకృష్ణ. అటు ఇటు చూస్తున్న శ్రీకృష్ణ బాధను గమనించి, ఈరోజు ఈ 3 రోజులు బాగా నీరసంగా ఉంటుంది బాబు అలౌకిక అంది సుశీల తల ఉంచుకొని. సరిపోయింది, సరే నేను ఇంటికి వెళ్తున్నాను అంటూ తన ఇంటికి వెళ్ళబోయాడు. అయ్యో టిఫిన్ చేసి వెళ్ళండి బాబు అంది సుశీల. నాకు బ్యాంక్లో చాలా వర్క్ ఉంది అంటూ బయటకు వచ్చేశాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ ముఖం చూసి ఎవరూ ఏమీ పలకరించలేదు. కాసేపు డాబా మీదకి వెళ్ళి కూర్చున్నాడు శ్రీకృష్ణ. అలౌకిక వాళ్ళ డాబా మీద మంచంపై పడుకొని నిద్రపోతుంది. పాపం ఎలా ఉందో అనుకున్నాడు శ్రీకృష్ణ. రెక్కలు వేస్తే రివ్వున ఎగిరి ఆమె పక్కన చేరాలన్నంత విరహంగా అనిపించింది శ్రీకృష్ణకు. ఇంతలో వికాస్ వచ్చాడు. శ్రీకృష్ణని ఎలా పలకరించాలి అర్థం కాలేదు వికాస్కి. శ్రీకృష్ణ, ఏం తమ్ముడు అన్నీ కరెక్ట్గా జరిగాయా అంటూ నవ్వాడు. హా అన్నయ్య, మామూలు వాళ్ళు కాదు ఈ ఆడపిల్లలు, అసలు శ్రీవల్లి నన్ను అల్లాడించేసింది అంటూ చెబుతున్న వికాస్ ముఖం వైపు చూసి నవ్వేశాడు కృష్ణ. అన్నయ్య నీకు తెలుసా, శ్రీవల్లి నన్ను గిచ్చి ఆమె అరుస్తుంది. శ్రీవరికి శ్రీవల్లిని ముట్టుకోవడానికి భయపడేలా చేసింది. తర్వాత తనంతట తానే దరికి చేరింది. మొత్తానికి సక్సెసే కదా అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ఓకే అంటూ సిగ్గుపడ్డాడు వికాస్. చాలా జాగ్రత్తగా ఉండాలన్నయ్య ఆడవాళ్లతో అన్నాడు మళ్ళీ వికాస్. శ్రీకృష్ణ రెడీ అయ్యి బ్యాంకుకి వెళ్ళాడు. అబ్బో కొత్త పెళ్లి కొడుకు గారు వచ్చేశారు అంటూ అలేఖ్య అల్లరి చేసింది. శ్రీకృష్ణ సైలెంట్గా తన పని తాను చూసుకున్నాడు. సెలవు పెట్టావుగా, మళ్ళీ ఎందుకు వచ్చావని అడిగాడు కొలీగ్. చిన్నగా ఆటలు పట్టించారు కొందరు. శ్రీకృష్ణ తన వర్క్ పూర్తి చేసుకున్నాడు. లోపల మేనేజర్తో మాట్లాడి వచ్చేశాడు. అలౌకికకు దిగులుగా ఉంది. ఏంటి ఇలా జరిగింది అంటూ ఆలోచిస్తూ ఉంది. విరహము కూడా సుఖమే కదా, విరహపు చిందన మధురము కాదా అంటూ పాటలు పాడుతూ వచ్చింది శ్రీవల్లి. ఏయ్ పిచ్చిమొద్దు, ఇలారా, ఏంటి సంగతులు అని అడిగింది అలౌకిక. అబ్బా మొత్తం చెప్పాలా అంటూ వయ్యారంగా సిగ్గుపడింది శ్రీవల్లి. గది తలుపు గడియ వేసొచ్చింది శ్రీవల్లి. వికాస్ భలే వాడక్క, ఫస్ట్ నన్ను ఉక్కిరి బిక్కిరి చేసి అల్లరి పెట్టేశాడు. అందుకే చిన్నగా తాకినా పెద్దగా అరిచి గోల పెట్టాను. దెబ్బకు దెయ్యం దిగింది గురుడికి అంటూ నవ్వింది శ్రీవల్లి. ఇంతకీ ఏం జరిగింది అంటూ ఆసక్తిగా అడిగింది అలౌకిక. ఏం ప్రశ్నలక్క, తెలుగు సినిమాల్లో తెలియనట్టు అడిగినట్టు ఏడ్పించి బెట్టు చేసి తర్వాత మిఠాయి పొట్లం చేతిలో పెట్టాలే అంటూ నవ్వింది శ్రీవల్లి. శ్రీవల్లి ముఖంలో ఎంతో చక్కటి కాంతి కనిపిస్తుంది. ఒక వయసులో విరహపు చింతలలో పట్టి పట్టని నిద్రతో కలతప్పిన ముఖాలు పెళ్ళయి సరైన జోడితో కలిసిన మరుక్షణం ఆ దంపతుల ముఖాలలో కలిగే ఇంద్రధనస్సు కలలను వర్ణించడం ఎవరి వల్ల కాదు. ఇప్పుడు అంత అందం శ్రీవల్లిలో కనబడుతుంది అలౌకికకు. అక్క పాపం బావగారు అప్సెట్ అయ్యారు కదూ అంటూ తను చేసిన కొంట పని చెప్పింది శ్రీవల్లి. తప్పు కదూ, అలా నాలాగా వెళ్ళి రూమ్లో కూర్చోవచ్చా అంది అలౌకిక. వికాస్కి తెలిస్తే ఏమనుకుంటాడు అంది చిరుకోపంగా అలౌకిక. హలో, నా భర్తకు తెలియకుండా నేను ఎలా చేస్తాను అలాంటి పని, ఎంతైనా భర్త కదా అని నవ్వింది శ్రీవల్లి. ఇంతలో గుమ్మం ముందు తచ్చాడుతున్న వికాస్ని చూసి అబ్బాయికి నేను గుర్తొచ్చినట్టుంది అంటూ తిప్పుకుంటూ కొత్త పిచ్చి పొద్దెరగడు అక్క అంటూ నవ్వుతూ వెళ్ళింది శ్రీవల్లి. ముసిముసిగా నవ్వుకుంది అలౌకిక. ఎంత అల్లరి పిల్లో అంత మంచి పిల్ల. అలాగే మనసంతా శ్రీకృష్ణుడు నిండిపోయాడు. సుశీల గారు వచ్చి ప్రతి చిన్నదానికి నీరసపడిపోతావు, అలా ఉంటే ఎలాగే, హుషారుగా ఉండాలి, పెళ్ళైన పిల్లవు అని చెప్పింది సుశీల. శ్రీవల్లి దంపతులు 2 రోజులు గడిచాక భర్తతో అత్తారింటికి వెళ్ళిపోయింది. ఆ రోజు శ్రీకృష్ణకి భోజనం ఏర్పాట్లు చేశారు అత్తగారింట్లో. శివశంకర్ గారు, సుజాత గారు కూడా భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఇక శ్రీకృష్ణ అలౌకిక భోజనం చేస్తున్నారు. చక్కగా గ్రీన్ కలర్ పంజాబీ డ్రెస్లో ముచ్చటగా ఉంది అలౌకిక. నీరసంగా ఉందా అన్నావంట, ఎలా ఉంది అలౌకిక అని అడిగాడు శ్రీకృష్ణ అలౌకికను అలాగే చూస్తూ. నాకు బాగానే ఉంది, మీరేంటి అంత నీరసంగా కనబడుతున్నారు అని నవ్వింది అలౌకిక. రేపు కాక ఎల్లుండు మీ ఇష్టమని నవ్వింది అలౌకిక. ఆ సంగతి నీకు చెబుదామని అనుకుంటున్నాను అన్నాడు శ్రీకృష్ణ. మన మొదటి రాత్రి మీ అమ్మమ్మ గారి ఊర్లో వాళ్ళ ఇంట్లో జరగాలి అని చెప్పాడు శ్రీకృష్ణ. చెప్పు మీ అమ్మ వాళ్ళకి, రేపు ప్రయాణం అవుదాం అన్నాడు శ్రీకృష్ణ. తల్లిదండ్రులను ఒప్పించింది అలౌకిక. రంగారావు కూడా ఇప్పుడు నీ భర్త ఏం చెప్తే అదే వినాలమ్మా అని చెప్పారు. అనుకున్నట్టుగానే ఉదయాన్నే అలౌకిక వాళ్ళ అమ్మమ్మ ఊరు బయలుదేరారు. కొత్త దంపతులు కోటి ఆశల కొంటె కోరికలతో కారులో భార్యాభర్తలు ఎంతో ఆనందంగా వెళ్ళారు. దారిలో చక్కగా మంచి హోటల్లో ఆగి టిఫిన్ చేసుకుని తాపీగా తాము అంతకుముందు ఆగిన ప్రదేశాలన్నీ చూసుకుంటూ వెళ్తున్నారు. అలౌకిక శ్రీకృష్ణ భుజంపై వాలింది ప్రేమగా. ఏంటి కొంపతీసి నీరసంగా ఉందా అని నవ్వాడు శ్రీకృష్ణ. ప్రేమగా వాలినా నీరసంగా కనబడుతుందా శ్రీవారికి అంది అలౌకిక ప్రేమగా. సుశీల వరాలయ్యకు ఫోన్ చేసి అన్నీ రెడీ చేయమని చెప్పింది. శ్రీకృష్ణ వికాస్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయక్కడ. భోజన సదుపాయాలు వికాస్ సిద్ధం చేస్తున్నాడు. అప్పటికే మల్లెపూలతో అలంకరించారు అలౌకిక వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు. అక్కడ అమ్మలక్కలు అమ్మో ఎంత మాయ చేశారు, పెళ్ళి కాలేదంటే అప్పటికి ఒకే గదిలో హాయిగా గడిపేశారు అంటూ నవ్వుకున్నారు. శ్రీకృష్ణ అలౌకిక గౌరీ శంకర ఆలయానికి వెళ్ళారు. అక్కడ బ్రాహ్మణుడు ఇచ్చిన దండలు వేసుకున్నారు మనస్ఫూర్తిగా. తప్పైపోయింది స్వామి, పెళ్లి కాకుండానే మీ మెడలో దండలు మేము వేసుకున్నాం పోయినసారి, పండంటి బిడ్డతో మళ్ళీ వస్తాం అని చెప్పాడు శ్రీకృష్ణ. అక్కడ పంతులు గారి దీవెనలు తీసుకొని ఇక అమ్మమ్మ గారింటికి చేరుకున్నారు. చూడ చక్కని జంట అని అందరూ మెచ్చుకుంటూ అనుకుంటూ ఉన్నారు అమ్మలక్కలు. వికాస్ శ్రీవల్లి చేసే సందడి అంతా ఇంత కాదు. 8 గంటల కల్లా భోజన కార్యక్రమాలన్నీ ముగిశాయి. అలౌకికని చక్కగా రెడీ చేసింది శ్రీవల్లి. తనకు తెలిసిన కొన్ని సలహాలు ఇచ్చింది. అవును మరి చెల్లెలైనా కానీ ముందే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంది కదా. అందరూ వెళ్ళిపోయారు. వికాస్ శ్రీవల్లి కలిసి మంచం చక్కగా అలంకరించి వెళ్ళారు. ఎంతైనా మీ అమ్మమ్మ గారి మంచం, నువ్వు దీని మీద పుట్టావటగా అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. మా అత్తమామలకు thanks చెప్పుకోవాలి. ఈ మంచం మీద గడిపి బంగారం లాంటి దేవకన్యని కన్నారు. మనం కూడా ఆ మంచి ప్రయత్నంలో ఉందామా మరి అంటూ అలౌకికను దగ్గరకు తీసుకున్నాడు ప్రేమతో శ్రీకృష్ణ. గుండెలకు హత్తుకుపోయింది అలౌకిక. నిజంగా ఈ 5 రోజుల విరహం మరింత బాధ కలిగించింది ఆమెకు. శ్రీకృష్ణ తీసుకొచ్చిన తెల్ల చీర చక్కటి అందమైన సన్నని పూల డిజైనర్తో చాలా బాగుంది అలౌకికకు. ఆ చీర కట్టుకున్న అలౌకిక నిజంగా దేవకన్యలా ఉంది. మల్లెపూల పాన్పు మీద కూర్చోబెట్టాడు శ్రీకృష్ణ. తన జేబులో నుండి తీసిన వజ్రాల పొదిగిన హారాన్ని అలౌకిక మెడలో వేశాడు. ఇది నా కానుక, నీకు కోహినూరు వజ్రం తీసుకొచ్చి ఇవ్వాలి, కానీ అది ఎక్కడుందో తెలీదు చరిత్రలో, అందుకే ఈ వజ్రాల హారం అంటూ నవ్వాడు. మీ మనసే కోహినూరు వజ్రం అంటూ అక్కడే ఉంచిన పాల గ్లాసు శ్రీకృష్ణకిచ్చింది అలౌకిక. తను సగం తాగి సగం భార్యతో తాగించాడు ప్రేమగా. శ్రీకృష్ణ కిటికీలో నుండి చందమామ దొంగ చూపులు చూస్తున్నాడు. అవును మరి రతి మన్మధుల వలె ఉన్నారు మరి ఆ జంట. ఎంతో సున్నితంగా భార్యను పొదివి పట్టుకొని తన ముచ్చటకు ఒక్కొక్కటి తీర్చుకుంటున్నాడు శ్రీకృష్ణ. సిగ్గుతో అలౌకిక గులాబీ మొగ్గలా అయిపోయింది. శ్రీకృష్ణ ఆమెలో దాగిన మధుర భావాలను బయటకు తీస్తూ దానికి అనుగుణంగా ముద్దులతో ఆమెను సిద్ధం చేశాడు. విచ్చిన పుష్పంలోని తేనెలను జుర్రుకునే అవకాశాన్ని ఇచ్చింది అలౌకిక. ఇద్దరూ ఒకరిలో ఒకరు కలిసిపోయారు. అలౌకిక ముఖం వైపు అలాగే చిలిపిగా చూస్తున్న శ్రీకృష్ణను చూసి నీరసంగా ఉంది అంది అలౌకిక. ఏమి సేవలు చేయలేనమ్మో అంటూ పాట పాడాడు కృష్ణ. పెదవులలో తేనెలు మరింత ఊరుతున్నాయి అంటూ శ్రీకృష్ణను తన మీదకు పరవశంతో లాక్కుంది అలౌకిక. అమ్మ దొంగ, సిద్ధంగానే ఉన్నావైతే అంటూ నవ్వుతూ శ్రీకృష్ణ ఆమెలో ఒదిగిపోయాడు. ఆడవాళ్ళు ఎంత సున్నితంగా ఉన్నా ఇష్టమైనప్పుడు అంతకు 10 రెట్లు బలంగా తయారవుతారు అంటూ శ్రీకృష్ణలోని ఉత్సాహాన్ని మరింత పెంచింది అలౌకిక. ఇక వారి ఆటలు తెల్లవార్లు ఆగేవి కావని చుక్కలే పక్కకు చేరాలని మబ్బుల్లోకి వెళ్ళిపోయాడు నిండు చంద్రుడు. అలా ఆనందంగా ముచ్చటగా 3 రాత్రులు అక్కడే గడిపారు. శ్రీకృష్ణ అన్నేళ్ల ప్రేమకు ప్రేమ అమృతాన్ని ఇచ్చి అతని దాహాన్ని తీర్చింది అలౌకిక. తర్వాత వాళ్ళు 10 రోజులు యూరోప్ ట్రిప్కి వెళ్ళొచ్చారు. ప్రేమ ఎంత మధురమో రుచి చూశారు ఇద్దరు. శ్రీకృష్ణ అలౌకిక ఎదురు బదులు ఇళ్లలో ఏ రోజు ఎక్కడ కావాలంటే అక్కడ ఆనందాలను పంచుకున్నారు. వారిరువురిని చూసి ముచ్చట పడిపోయారు వారి తల్లిదండ్రులు. ఇక శ్రీకృష్ణ అలౌకిక జీవితం ఆనందాల పడవలో సాగుతూ ఉంటుంది. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది. మరొక మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. ఈ స్టోరీని ఎలా ఆదరించారో మిగతా స్టోరీస్ని కూడా అలాగే ఆదరించండి. Thank you for watching.